అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఎలాంటి పూజలు, పరిహారాలు, మంత్రాలు ఇవి ఏమీ లేకుండా మీ కోరిక తీరిపోవాలి, మీరు ఏ కష్టపడకుండా కూర్చొని ఉన్నా కూడా మీ కోరికలు తీరిపోవాలి అని అనుకున్నట్లయితే ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపించబోయే ఈ ఒక్క ఫోటోని మీరు అలానే చూస్తూ మీ కోరికని చెప్పుకుంటూ ఒక పది నిమిషాలు చూస్తే సరిపోతుందండి. తప్పకుండా మీ కోరిక అనేది మీకు ఒక అరగంటలో మీకు సమాధానం అయితే దొరుకుతుందన్నమాట. అది ఏదైనా సమస్య కానివ్వచ్చు, లేదంటే కోరిక కానీ, మీకు ఏదైనా ఇబ్బందులు ఉన్నా కానీ, అలా ఏదైనా సరే మీకు తీరిపోవాలి, మీకు మంచి పరిష్కార మార్గం దొరకాలి అని అనుకున్నప్పుడు ఈ అరగంట సమయం అనేది మీరు యూజ్ చేసుకున్నారు అనమాట. మీకు చాలా త్వరగా రిజల్ట్ అయితే వస్తుందండి. మరి అది ఎలా చేయాలి, ఏం చేయాలని ఇప్పుడు మనం ఈ వీడియో అయితే తెలుసుకుందామండి. ఇప్పుడు ఏదైనా కూడా ఫ్రెండ్స్, ఫస్ట్ ఏంది ఏంటి అంటే మనం ఏదైనా ఒకటి బలంగా కావాలి అనుకున్నప్పుడు అది మనసులో నిలిచిపోతుంది అన్నమాట. ఏదైనా పక్క ఇంట్లో వాళ్ళు ఏదైనా ఒక వస్తువు తెచ్చుకున్నా, లేదంటే ఇంకేదైనా తెచ్చుకున్నా, మనం అది చూసి మన మనసుకు నచ్చింది అంటే ఇక మన పూర్తి కాన్సన్ట్రేషన్ మొత్తం దాని మీదే ఉంటుంది. అది ఎప్పుడు తీసుకొచ్చుకుందామో, అది ఎప్పుడు మన దగ్గరికి వస్తుందని చెప్పి ఇదే ఉంటుందన్నమాట ఆలోచన అనేది. అది మన దగ్గరికి ఎప్పుడు వస్తుంది, మనం దాన్ని ఎప్పుడు తీసుకుంటామని చెప్పి ఇట్లా ఆలోచిస్తూ ఉంటాం అన్నమాట. ఆ క్షణం ఆ రోజు అది మన చేతికి వచ్చిందంటే ఆ ఆనందం మాటల్లో చెప్పలేదన్నమాట. అంతటి ఆనందం ఎప్పుడు మనకి దొరుకుతుంది అంటే మనం కావాలి అనుకున్నది, మన బలమైన కోరిక తీరినప్పుడు, లేదా మనం కోరుకున్న వ్యక్తి మన జీవితంలోకి వచ్చినప్పుడు, ఇలాంటి సందర్భాల్లో ఆ ఆనందం మాటల్లో చెప్పలేనిది. మరి అలాంటి ఆనందం మనకి కలగాలి అన్నా, నీ కోరికలన్నీ త్వరగా తీరిపోవాలి అన్నా ఈ ఫోటో అనేది మీకు ఎంతగానో యూజ్ అవుతుంది అనమాట. అస్సలు మీరు స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. మీరు నమ్మకంతో నమ్మి జరుగుతుంది అని చేసి చూడండి ఫ్రెండ్స్. ఇది చేయడం కూడా ఏమీ ఉండదని, మీరు జస్ట్ అలా ఒక పది నిమిషాలు చూస్తూ ఉండడమేనన్నమాట. పది నిమిషాలు చూస్తూ ఉంటే సరిపోతుంది, ఇంక ఏమాత్రం మీరు ఏం చేయనవసరం లేదు. చూస్తూ ఇప్పుడు నేను చెప్పబోయే ఒక్క మాటని చెప్పుకోండి ఫ్రెండ్స్ చాలు. మాట అనగానే ఓ మంత్రం అని చెప్పి మళ్ళీ కంగారు పడిపోవద్దండి. ఇది మీరు అందరూ చెప్పుకోగలిగితే అందరికీ గుర్తున్నదేనన్నమాట. అది ఏంటి అని అంటే, మీ కోరిక తీరిపోయింది అని చెప్పి చెప్పుకొని ఆ యూనివర్స్కి మీరు thanks చెప్పుకోవాలండి, అంతే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్కి నేను ఏం చెప్తున్నా అంటే, జాబ్ కోసం అనుకోండి, మీరు ఏదైనా జాబ్ కావాలి, లేదంటే ఏదైనా కంపెనీలో జాబ్ రావాలి, లేదా గవర్నమెంట్ జాబ్ రావాలి అనుకున్నప్పుడు, నాకు ఉద్యోగం వచ్చింది, లేదంటే నాకు గవర్నమెంట్ జాబ్ వచ్చింది, నాకు చాలా ఆనందంగా ఉంది, thank you universe అని చెప్పి ఇప్పుడు నేను చూపించబోయే ఈ ఫోటోని చూసుకుంటూ మీరు ఒక పది నిమిషాలు ఈ ఒక్క మాటని తలుచుకుంటూ ఉండాలన్నమాట. నేను ఇప్పుడు పెట్టే ఫోటో అనేది మీరు చూస్తూ ఈ మాటని మీరు మనసులో తలుచుకుంటూ యూనివర్స్కి thanks చెప్పుకుంటూ ఉండండి ఫ్రెండ్స్, అంతేను. తప్పకుండా మీ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది అనమాట. మీ మైండ్ అనేది ఎంత రిలాక్స్గా ఉంటుందో, మీరు ఎంత బలంగా కోరికనైతే కోరుకుంటారో అంత త్వరగా తీరిపోతుంది అనమాట.
ఇంకొక విషయం ఏంటి అంటే, ఇప్పుడు నేను చెప్పాను కదా అని చెప్పి మీ పనులన్నీ ఆపేసుకుని అదే పనిగా కూర్చొని చేస్తే కాదండి, మీ పనులు చేసుకుంటూ దానితో పాటు ఇవి చేయాలన్నమాట. ఇట్లా చేయడం వల్ల మీ పని అనేది చాలా త్వరగా జరిగిపోవడము, మీరు కోరుకున్న పనులు త్వరగా జరిగిపోవడం ఇట్లా జరుగుతూ ఉంటుంది. అవి అంటే కొంతమంది ఎన్ని పనులు చేసినా ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి అన్నమాట. అలా మీ పనులు ఆటంకాలు ఉండకూడదు, అన్నీ జరిగిపోవాలి అని అనుకున్నప్పుడు ఇట్లాంటి చిన్న చిన్న రెమెడీస్, చిన్న చిన్న మంత్రాలు, ఇప్పుడు నేను చెప్పబోయే ఇట్లా ఫోటోలు ఇట్లాంటివి మీకు చాలా యూజ్ అవుతాయి అన్నమాట. మరి ఆ ఫోటో ఏంటి అంటే ఇప్పుడు చూపిస్తున్నాను కదండి, ఇది గుడ్లగూబ కళ్ళు అండి. ఈ కళ్ళు చాలా పవర్ఫుల్ అండి. ఏముందిలే గుడ్లగూబ కళ్ళే కదా అని చెప్పి తేలిగ్గా తీసేద్దన్నమాట. వీటికి చాలా పవర్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ కళ్ళని అదే అదే పనిగా చూస్తూ మీరు ఇప్పుడు నేను చెప్పినట్లుగా నా కోరిక తీరింది, ధన్యవాదములు అంటే thank you universe అని చెప్పి చెప్పుకోవాలన్నమాట. ఇట్లా మీరు చూసుకుంటూ ఒక పది నిమిషాలు చెప్పుకున్నట్లయితే మీ కోరిక తప్పకుండా తీరిపోతుందండి. మీకు అరగంటలోనే సమాధానం అయితే దొరుకుతుందన్నమాట. నమ్మి నమ్మకంతో చెప్పుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చూపించే ఈ ఫోటోనైనా స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదంటే గూగుల్లో కానివ్వచ్చు. ఇట్లా మీరు ఎప్పుడైతే దాన్ని అదేగా చూస్తూ మీ మనసు అనేది ప్రశాంతంగా ఉంచుకొని మీరు ఈ ఒక్క మాటని అనుకుంటూ ఉంటారో అప్పుడు తప్పకుండా నేను చెప్పగలనని మీ కోరిక అంతే డెఫినెట్గా తీరిపోతుంది అనమాట. నమ్మి నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఇక చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. Thanks for watching friends. జై varahi.